Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను సాధారణంగా మనకు వచ్చే తలకాయ నొప్పులు, మైగ్రేన్ నొప్పి కానీ, ఒంటికంట నొప్పి కానీ, లేక వెనక మెదడు వైపు నుంచి వెన్నుపూస నుంచి మొదలయ్యే తలనొప్పులకు కానీ, ఎలాంటి తలనొప్పులకైనా సరే ఇక్కడ ఈ పటంలో చూపించినటువంటి, ఈ వీడియోలో చూపించినటువంటి డామియానా క్యూ అనే మెడిసిన్ ఎలాంటి తలనొప్పులకైనా పనిచేస్తుంది. ఇది హోమియోపతి మెడిసిన్ అండి. డామియానా క్యూ అంటే డామియానా మదర్ టించర్ అంటారు దీన్ని. ఈ బాటిల్ వచ్చేటప్పటికి సిక్స్టీ నుంచి సెవెంటీ రూపీస్ వస్తుంది. ఎవరికైనా బాగా తలనొప్పి ఉన్నట్లయితే పది నుంచి పదిహేను చుక్కలు టీ గ్లాసులో వేసుకొని, టీ గ్లాస్ నిండా నీళ్లు పోసుకొని పది నిమిషాల గ్యాప్ తోటి రెండు మూడు సార్లు వేసుకున్నట్లయితే ఎంత తీవ్రమైన తలనొప్పి అయినా తగ్గుతుంది. అది ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల వచ్చినటువంటి తలకాయ నొప్పి అయినా సరే, లేదా జలుబు వల్ల చేసిన తలకాయ నొప్పి అయినా సరే, ఒత్తిడి వల్ల వచ్చిన తల ఎలాంటి తలనొప్పి అయినా సరే మనకి వెంటనే రిలీఫ్ వస్తుంది. మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుకుంటున్నా, ఆయుర్వేదం మెడిసిన్ వాడుకుంటున్నా, ఎలాంటి సందర్భంలో అని చెప్పి ఇది మీకు బాగా పనిచేస్తుంది. ఇది ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండవలసింది. నేనైతే వాడి చూశాను, ఎవరే వాడినా సరే ఖచ్చితంగా దీని రిజల్ట్ ఉంటుంది. మీరు వాడి చూడండి, రిజల్ట్ రాకపోతే అడగండి. అమృతాంజన్ జెండు బామ్ పూసుకుంటే తాత్కాలిక ఉపశమనం ఇస్తుంది, కానీ తీసుకుంటే మ్యాక్సిమం బాడీలో ఉన్నటువంటి ఓవర్ హీట్ని కంట్రోల్ చేసేసి తలకాయ నొప్పిని తగ్గించడం తగ్గిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.